ఈరోజు ముఖ్యంగా శుభపరిణామం సింగనమల నియోజకవర్గంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయబోతున్నాను. అలాగే మా ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే మా ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారి ఆశీస్సులతో, ఆలూరు సాంబశివారెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు సింగనమల నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నాను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, అభిమానులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా చేయడానికి అంతా ప్రయత్నం చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ కార్యక్రమం విజయవంతం అవుతుందని చెప్పేసి మీ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎంతో ఉత్సాహంగా ఈ రోజు నామినేషన్ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. నేను పూర్వజన్మలో చేసుకున్న సుకృతమో ఏమో తెలియదు కానీ ఈ రోజు ఒక వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం అంటే ఇంతకంటే నాకు జన్మలో ఇంకొకటి రాదని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే, అలాగే మా ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారు, ఆలూరు సాంబశివారెడ్డి గారి ఆశీస్సులతోనే ముందుకు వెళ్తానని చెప్పేసి అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా సింగనమల నియోజకవర్గంలో రాబోయే ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తాము. అలాగే సింగనమల నియోజకవర్గాన్ని ఎమ్మెల్యేగా గెలుచుకొని, అలాగే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసేలా పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, కుటుంబ సభ్యులు అంతా కూడా కలిసి పనిచేసి అత్యధిక మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మేము గెలిపించుకొని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని, ఈ సెంటిమెంట్ ప్రకారం చేస్తామని చెప్పేసి అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కావున ప్రతి ఒక్కరూ ఈ నామినేషన్ కార్యక్రమానికి వెళ్తున్నాము. ప్రతి ఒక్కరూ అందరూ సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. టిప్పర్ డ్రైవర్ అని చెప్పేసి ఈ రోజు CHANDRABABU గారు అవహేళన చేశారు. అదే టిప్పర్ లోని ఈ రోజు నామినేషన్ వేయడానికి వెళ్తున్నాను. మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే ఒక టిప్పర్ డ్రైవర్ కు అదే నాకు సాధారణ కార్యకర్తకి ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ప్రకటించడం జరిగింది. వారికి పాదాభివందనం చేసుకుంటూ ఆశీస్సులు కూడా తీసుకుంటున్నాను. ఖచ్చితంగా నియోజకవర్గంలో ప్రజలందరికీ అందుబాటులో ఉంటాను. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాను. అలాగే టిప్పర్ డ్రైవర్ కూడా ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేస్తుండడం నాకు కూడా ఎంతో సంతోషంగా ఉందని చెప్పేసి అందరికీ తెలియజేస్తా ఉన్నాను.